Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి మచిలీపట్నం నుంచి బ్రదర్ జి నాని గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 3 పుంజులు అనేది అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ 3 పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాకినెమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 24, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసరికి 13 నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 6,500 రూపాయలు చెప్తున్నారు. 6,500 రూపీస్ అయితే దీని యొక్క ధర అయితే చెప్పడం జరిగిందండి. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కూడా కాకినెమలి పుంజేనండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 22, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసరికి 1 సంవత్సరంగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 4,500 రూపాయలు చెప్తున్నారండి. 4,500 రూపీస్ అయితే చెప్పడం జరిగిందనమాట దీని యొక్క ధర. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది గాజు కక్కెర పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 22, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసరికి 14 నెలలుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 4,600 రూపాయలు చెప్తున్నారండి. 4,600 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ 3 పుంజుల యొక్క పోట్లాటలు అయితే బాగుంటాయని చెప్పడం జరిగింది. సో ఈ 3 పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరకు వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి. ట్రాన్స్పోర్టేషన్ కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి జి నాని గారు. సో ఈ 3 పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. Thank you.